దుమ్ముగూడెం మండలం తూరబాక గ్రామం కల్వర్టు రోడ్డుపై అత్యధిక లోడుతో ఇసుక లారీలు రోజు వంద నుంచి రెండు వందల రోజు తిరుగుతున్నాయి. దీని ప్రభావం వల్ల అక్కడ ఉన్న రోడ్డు చిత్తడి చిత్తడైపోయి బాగా డ్యామేజ్ అయిపోయింది. ఈ లారీలు తిరగడం వల్ల కనీసం అంబులెన్స్ రావడానికి కూడా మార్గం సరిగ్గా లేదు. అందువలన తూరుబాక కల్వర్టు వద్ద ధర్నా చేయడం జరిగింది. కార్యక్రమంలో రావులపల్లి పృథ్వీ, నిమ్మగడ్డ శ్రీనివాస్, చెంచుల కృష్ణ, తణుకు సాగర్, సాగర్ వాగే వెంకటేశ్వరరావు, తూరుబాక సర్పంచ్ బుక్య చందు, బానోతు నగేష్, జక్కుల శరత్, మోతుకూరే సాయిబాబు, మోతుకూరే వినోద్, గుమ్మడి అనిల్ మరియు తూరుబాక యూత్ తదితరులు పాల్గొన్నారు.
నశించాలి, నశించాలి. మైనింగ్ పీఓ నిర్లక్ష్య వైఖరి నశించాలి. మైనింగ్ పీఓ నిర్లక్ష్య వైఖరి నశించాలి. మైనింగ్ పీఓ నిర్లక్ష్య వైఖరి నశించాలి. మైనింగ్ పీఓ నిర్లక్ష్య వైఖరి. బంద్ చేయాలి ఇసుక లారీలు వెంటనే. కట్టాలి ఇసుక లారీలు వెంటనే. మైనింగ్ ఏడి మైనింగ్ పీఓ నిర్లక్ష్యం.
ఇటువంటి మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.